హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన పేరు తెలియని రచయిత వారు వారి సమకాలీన కథా సందేశంగా అందజేసినటువంటి కథ నన్ను కన్న రోజు అనేటువంటి ఈ కథను ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఇక కథలోకి ప్రవేశిద్దాం. సౌదామిని వంట పూర్తి చేసి రెండోసారి కాఫీ చేసి పేపర్ చదువుతున్న భర్త అశోక్ ఇచ్చి తాను తాగుతూ అక్కడే కూర్చోబోయింది. ఇంతలో ల్యాండ్లైన్ మోగింది. ఒక చేత్తో కాఫీ కప్పు పట్టుకొని రెండో చేత్తో ఫోన్ రిసీవర్ ఎత్తింది. హలో అమ్మా, ఏం చేస్తున్నావు? నేను చెప్పింది గుర్తుందిగా? తొందరగా పని తెముల్చుకొని 5 గంటల వరకు రెడీగా ఉండండి. నేనిచ్చిన కొత్త చీర మాత్రమే కట్టుకోవాలి. బ్లౌజ్ కూడా కుట్టించావు కదా, నాన్నగారికి కూడా చెప్పు, నేను కారు పంపిస్తాను, లేటు చేయొద్దు మరి అని హడావుడిగా చెప్పింది కూతురు భావన అవతల నుండి. అమ్మలు, నీ పుట్టినరోజు నాడు కూడా ఈ హడావుడి ఎందుకురా? నీ ఆఫీసులో ప్రోగ్రాం కాగానే పిల్లలు అల్లుడు గారితో కలిసి ఇంటికొచ్చేయి, నీకిష్టమైనవి చేసి ఉంచుతా. అందరం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కలిసి తిందాం. ఎన్ని రోజులైంది మనమంతా కలిసి, నువ్వేమో ఎప్పుడూ బిజీ బిజీ అంటావు అంటూ అనునయంగా చెప్పింది సౌదామిని. అమ్మా, 10 రోజుల ముందు నుండి చెప్తున్నా, ఇవాళ మా ఆఫీసు వార్షికోత్సవంతో పాటు నాకు అవార్డు ఇస్తున్నారు. నా పుట్టినరోజు కూడా అని నిన్ను నాన్నగారిని రమ్మని మళ్ళీ ఇప్పుడు ఇలా అంటావేంటి? నా మాట అంటే అసలు లెక్కలేదా నీకు? అవునులే, నిన్ను రమ్మన్నాను చూడు, నాదే తెలివి తక్కువతనం. ఇంతకీ వస్తున్నావా లేదా? ఆఖరిసారి అడుగుతున్నా అంటూ కోపంగా అరిచింది భావన. వస్తున్నా తల్లి, అంత నిష్ఠూరాలెందుకు?
నువ్విచ్చిన చీరనే కట్టుకునే వస్తాను, సరేనా? 5 గంటలకి కారు పంపించు <laughs> అంటూ నవ్వుకుంటూ చెప్పింది సౌదామిని. పేపర్ చదువుతూనే ఇటువైపు ఓ చెవి వేసిన అశోక్ కూడా గుంభనంగా నవ్వుకున్నాడు. ఫోన్ పెట్టేసి తరువాత సౌదామిని నిశ్శబ్దంగా కూర్చుంది. ఏమీ మాట్లాడలేదు. అశోక్ అలసిపోయినట్టుంది అని కాసేపు ఆమె వైపే చూశాడు. కానీ తన ధోరణిలో మార్పు రాలేదు. ఏంటి సగుదా, ఏమైంది? ఈ మధ్య నువ్వు చాలా డల్గా ఉంటున్నావు. ఆరోగ్యం బాగుంది కదా, ఏదైనా జరిగిందా? నాకు చెప్పొచ్చుగా. ఇంట్లో ఉన్నదే మన ఇద్దరము, నువ్విలా ఉంటే ఎలా? అంత సీరియస్ ఏమీ లేదండి. బాధ్యతలేమీ లేవు. పిల్లలు ఎవరి సంసారాల్లో వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అబ్బాయి కూడా మనకు దగ్గరలో లేడు. వాడి పిల్లలను కూడా చూడలేదు మనం. 5-6 ఏళ్ళు అయిపోయింది వాడు ఇండియా వచ్చి. రమ్మంటే సెలవులు లేవంటాడు. అమ్మాయి పిల్లలు కూడా, వాళ్ళ పిల్లలు కూడా పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళు స్కూళ్ళు అంటూ మనకు కనపడటం తగ్గిపోయింది. వాళ్లను నేనేమీ అనడం లేదు, కానీ ఈ ఒంటరితనాన్ని కాదు, కానీ ఖాళీ సమయాన్ని భరించలేకపోతున్నాను. మనిద్దరికీ వంట చేయటం, పూజ, పుస్తకాలు తప్ప నాకు వేరే పనేమీ లేదు. మీరన్నా కనీసం స్నేహితులతో ఆ క్లబ్బులో కలుస్తుంటారు అంటూ ఉదాసీనంగా అన్నది సౌదామిని. అలాంటప్పుడు నువ్వు మళ్ళీ ఎందుకు చదువుకోకూడదు? రోజూ కాలేజీకి వెళ్ళే పని లేకుండా దూర విద్యలో చేరు. పెళ్ళప్పుడు ఎంఏతో ఆపేశావు కదా, ఇంకా చదువు. మనకు డబ్బులకేమీ కుదవలేదు. నీకు తీరిక సమయం కూడా చాలా ఉంది. ఎంఫిల్లు లేదా పిహెచ్డి చేయొచ్చుగా, కాలక్షేపం ఉంటుంది. ఈ నిరాశ నిరాసక్తత కూడా మాయమైపోతుంది అన్నాడు అశోక్. ఇప్పుడు చదువా? అందరూ నవ్వుతారేమోనండి. చదువంటే నాకు ఇష్టమే, కానీ చిన్నపిల్లలతో కలిసి మళ్ళీ పరీక్షలు రాయటం అది నా వల్ల కాదేమో. సరేలేండి, చూద్దాం ఏది ఎలా జరగాలనుందో అంటూ లేచి వంటింట్లోకి వెళ్ళి సర్దడం మొదలుపెట్టింది. కానీ తన ఆలోచనల్లో మౌనంగా మారిపోయింది.
సాయంత్రం సరిగ్గా 5 గంటలకు భావన పంపిన కారు వచ్చింది. అప్పటికే తయారై ఉన్న సౌదామిని, అశోకులు ఇంటికి తాళం వేసి బయలుదేరారు. వాళ్ళు భావన ఆఫీస్ ప్రాంగణానికి చేరుకునేసరికి అక్కడంతా కోలాహలంగా ఉంది. ఉద్యోగులంతా హాల్లోకి ప్రవేశిస్తున్నారు. తల్లిదండ్రులను చూసిన భావన వారికి ఎదురొచ్చి అమాంతంగా తల్లిని కౌగలించుకుంది. అమ్మా, ఈ నెమలపించి రంగు పట్టుచీర నీకు ఎంతో బావుందో, చాలా అందంగా కనిపిస్తున్నావు కదా నాన్నగారు అని అడిగింది. అశోక్ మందహాసం చేశాడు. సౌదామిని మాత్రం సిగ్గుపడిపోయింది. భావన వాళ్ళిద్దరినీ మొదటి వరుసలో కూర్చోబెట్టి మళ్ళీ కలుస్తానని స్టేజీ వెనుకకు వెళ్ళిపోయింది. మెల్లగా హాలు నిండిపోయింది. కంపెనీ 10వ వార్షికోత్సవంతో పాటు ఇటీవలే ఒక పెద్ద విదేశీ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేసినందుకు చాలా ఘనంగా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రాజెక్ట్ మేనేజర్ భావన. ఆమె కాబట్టే తనకి ఇంకా ఎక్కువ బాధ్యతలు ఉన్నాయి. కంపెనీలోని అన్ని విభాగాల్లో పనిచేసే ఉద్యోగులందరూ వచ్చినట్టున్నారు. కోలాహలంగా ఉన్నది ఆ హాలంతా. భావన పిల్లలను అల్లుడు తీసుకుని వస్తాడని వాళ్ల కోసం ఎదురు చూడసాగింది సౌదామిని ఆ వైపుగా, ఆ తలుపు వైపుగా చూస్తూ. మరో గంటలో ముఖ్య అతిథి రాగానే కార్యక్రమం మొదలైంది. కంపెనీ డైరెక్టర్లు, ముఖ్య అతిథి ప్రసంగాలు ముగిసిన తరువాత ప్రాజెక్టులో పాల్గొన్న వారందరికీ బహుమతులు ఇచ్చారు. వాళ్ల నాయకురాలిగా ఎంతో సమర్థవంతంగా పనిచేసిన భావనను అందరూ ప్రశంసించారు. అంతేకాకుండా ఈరోజు భావన పుట్టినరోజు కాబట్టి మరింత ఘనంగా శుభాకాంక్షలు అందిద్దామని కంపెనీ చైర్మన్ ప్రకటించాడు. సౌదామిని భావన పిల్లల కోసం అటూ ఇటూ చూస్తూనే భావనకు వస్తున్న అభినందనలు చూసి మురిసిపోతుంది. 10 నిమిషాల్లో ఒక పెద్ద కేకును స్టేజి మధ్యలో టేబుల్ మీద పెట్టారు. స్టేజి మొత్తం రంగురంగుల బెలూన్లను కట్టారు. భావనను పిలిచారు. భావన ముందుకొచ్చింది. కానీ ఒక్క నిమిషం అంటూ మైక్ దగ్గరికి వెళ్ళి, అమ్మా ఒక్కసారి స్టేజి మీదకి రావా, నాన్నగారు కూడా రావాలి నా కోసం అని పిలిచింది. వెంటనే అందరూ చప్పట్లు కొట్టారు.
మేమెందుకు అనుకుంటూ సందేహంగానే సౌదామిని భర్తతో కలిసి స్టేజి మీదకు వచ్చింది. భావన తల్లిని కేక్ ముందు నిలబెట్టింది. అటూ ఇటూ తను తండ్రి నిలబడ్డారు ఆ కేక్కు. కేక్ మీద రాసింది చదివిన సౌదామిని నివ్వెరపోయింది. భావనకు బదులు తన పేరు కనపడింది, అమ్మకు శుభాకాంక్షలు అని. అయోమయంగా కూతురు వైపు చూసింది. భావన చిరునవ్వుతో మైక్ ముందుకు వచ్చి, ఫ్రెండ్స్, ఇవాళ కంపెనీ విజయోత్సవాలతో పాటుగా నా పుట్టినరోజు కూడా జరపాలని అనుకోవటం చాలా సంతోషంగా ఉంది. కానీ ఇవాళ నా పుట్టినరోజు కాదు అని ఆగింది. అవును, ఇది నా పుట్టినరోజు కాదు, మా అమ్మ నన్ను కన్న రోజు, తను అమ్మగా మారిన రోజు. ఈరోజు నా జన్మకు కారణమైన నా తల్లికి కాక నాకు ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వడం ఏమిటి? అందుకే ఈ రోజును మా అమ్మ నన్ను కన్న రోజుగా జరుపుకోవాలని అనుకుంటున్నాను. చిన్నప్పుడు ప్రతి సంవత్సరం అమ్మ మన పుట్టినరోజును ఒక పండుగలా జరుపుతుంది. కొత్త బట్టలు, చాక్లెట్లు, స్వీట్లు ఎన్ని చేసేదో. కానీ పెద్దయ్యాక మన పుట్టినరోజులో అమ్మ అంతగా కనిపించదు. స్నేహితులు, కాబోయే భర్త లేదా అత్తవారింటి వారు మాత్రమే ఉంటారు. కానీ మన పుట్టుకకు కారణమైన అమ్మ లేని మన పుట్టినరోజును ఎంత ఘనంగా జరుపుకున్నా వృధాయే కదా. అందుకే ఈ విజయోత్సవ వేళ అమ్మకే ఈరోజు అంకితం. అమ్మా అంటూ అటు చూచింది. స్టేజికి కుడివైపు చూపించింది. అది చూసిన సౌదామిని ఆశ్చర్యపోయింది. తను చూస్తుంది కలయా నిజమా అని నమ్మలేకపోయింది. అమెరికాలో ఉండే సౌదామిని కొడుకు అన్వేష్, కోడలు స్వప్న, మనవరాళ్ళు శిల్ప, శ్రేయ కనబడ్డారు. వారి వెనకాలే అల్లుడు, మనవళ్ళు నేహాంత్, శ్రేయాంశ్, మనవరాళ్ళు ముచ్చటగా పట్టుపరికీణెల్లో మనవళ్ళు సిల్క్ కుర్దా పైజమాలు వేసుకొని ఎంత ముద్దుగా ఉన్నారో. సౌదామిని తన కొడుకును చూసి 5 ఏళ్లయింది. మనవరాళ్లను కూడా మొదటిసారి ప్రత్యక్షంగా చూస్తుంది. వాళ్ళు పుట్టినప్పటి నుండి వాళ్ళ ఆటలన్నీ స్కైప్లోనే చూడటం, వాళ్ళంతా వచ్చి సౌదామిని చుట్టుముట్టారు. మనవళ్ళు మనవరాళ్ళు అమ్మమ్మ బామ్మ అంటూ కౌగిలించుకున్నారు. సౌదామినికి సంతోషంతో కళ్ళనీళ్లు వచ్చేశాయి. అది చూసి హాల్లో ఉన్నవారికి కూడా మనస్సు చెమరించింది. భావన పిలవగానే పిల్లలు నలుగురూ వచ్చి మైకు ముందు నిలబడి నెల రోజుల నుంచి ప్రాక్టీస్ చేసిన సౌదామినికి ఇష్టమైన అన్నమయ్య కీర్తన్ను పాడారు. కంపెనీ చైర్మన్, డైరెక్టర్లు కూడా ఈ ఏర్పాట్లు ముందే తెలుసు అన్నట్లు చిరునవ్వులతో నిలబడ్డారు. అన్వేష్ వచ్చి మైక్ అందుకున్నాడు. ఫ్రెండ్స్, నిజానికి ఇది మా అక్కకి సంబంధించిన ప్రోగ్రాం. తన కంపెనీ, తన ప్రాజెక్ట్ విజయంతో పాటు తన పుట్టినరోజు కూడా. కానీ ఇలా తన పుట్టినరోజును అమ్మ కన్నరోజుగా మార్చడం అన్న ఆలోచన వచ్చినందుకు నిజంగా హ్యాట్సప్ అక్క. నువ్వు చెప్పింది నిజమే. అమ్మ లేకుండా మనం లేము. మన పుట్టినరోజును అమ్మ ఎప్పటికీ మర్చిపోదు. కారణం, తను నవమాసాలు మోసి కని అల్లారు ముద్దుగా క్రమశిక్షణతో పెంచుతుంది. అమ్మకు తోడుగా నాన్న ఎప్పుడూ వెన్నంటే ఉన్నారు. నాన్న డబ్బులు కట్టినంత మాత్రాన మనం ఇంజనీర్లు, డాక్టర్లు అయిపోతామా? మన కోసం, మన చదువులు, మన సంతోషం కోసం నాన్న సంపాదనలో బిజీగా ఉంటారని మన ప్రతి అవసరం అమ్మకు తెలుసుకుంటుంది. ఎంత కష్టమైనా తీర్చడానికి ప్రయత్నిస్తుంది. నాన్నను మనస్సు, మన పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటుంది అమ్మ మనతో పాటు. కానీ తన అవసరాలు, ఇష్టాల గురించి ఎవ్వరికీ ఎంత తెలుసని కనీసం తన పుట్టినరోజు కూడా మనం గుర్తుపెట్టుకోము. ఎందుకంటే మనం మన ఉద్యోగ, వ్యాపార, కుటుంబ వ్యవహారాల్లో బిజీ కాబట్టి. ఇప్పుడు అక్క కారణంగా నేను చేస్తున్న తప్పు కూడా తెలిసి వచ్చింది. అందుకే సెలవులు లేవు, తీరిక లేదు అంటూ అమ్మ దగ్గరకు రావడాన్ని వాయిదా వేస్తున్న నేను వెంటనే వచ్చేశా. నేను రావడమే అమ్మకు పెద్ద బహుమతి అని నాకు తెలుసు కదా అని ఉద్వేగంతో మాట్లాడిన అన్వేష్ కళ్ళు తుడుచుకుంటూ తల్లి దగ్గరకు వెళ్ళాడు.
సౌదామిని ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు. కూతురి ఆలోచనకు సంతోషించాలా? తన పిల్లలు తనను ఇంతగా ప్రేమిస్తూ గౌరవిస్తున్నందుకు సంతోషించాలా? అర్థం కాని స్థితిలో ఉంది. భర్త, పిల్లలు, మనవళ్లతో కేక్ కట్ చేసింది. హాలు మొత్తం కరతాళ ధ్వనులతో మారుమోగిపోయింది. అమ్మా, మీరు మా అందరికీ రెండు మంచి మాటలు చెప్పండి. తల్లి మీద ఇంత మంచి అభిప్రాయం, ప్రేమ, ఆప్యాయతలు ఉన్న మీ పిల్లలను చూస్తే మీ పెంపకం, మీరు నేర్పిన సంస్కారం కనిపిస్తున్నాయి. ఇవి ఈనాటి పిల్లలందరికీ అర్థమవ్వాలి. చెప్పండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు కంపెనీ చైర్మన్ నారాయణరావు. అయ్యో, నేనేం మాట్లాడగలను? మీరనుకున్నంత గొప్పదాన్నేమీ కాదు. అందరిలాంటి తల్లినే. వద్దు అంటూ చేతులు జోడించి మొహమాటంగా చెప్పింది సౌదామిని. మాట్లాడాలి, మాట్లాడాలి, మాట్లాడాలి అంటూ హాల్లో కేకలు వినబడ్డాయి. భావన కూడా తల్లిని మాట్లాడమని అనడంతో తప్పనిసరి మైక్ ముందుకు వచ్చింది. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక క్రింద ఉన్న పెద్దలకు నమస్కారాలు. పిల్లలకు ఆశీర్వాదాలు. మా పిల్లలు నా మీద ఉన్న ప్రేమతో మరీ గొప్పగా చెప్తున్నారు, కానీ నేను చేసిందేమీ లేదు. అందరూ అమ్మల్లాగానే నా పిల్లలు కూడా గొప్ప చదువులు చదవాలి, మంచి ఉద్యోగంలో స్థిరపడాలి, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని కోరుకున్నాను. వారికి తగిన సహాయ సహకారాలను అందించాను, అంతే. కానీ మీరంతా నా పిల్లల ఈడువాళ్లే కాబట్టి ఒక్క మాట మాత్రం చెప్పాలనుకుంటున్నాను. పెద్ద చదువులు చదవండి, ఉద్యోగాలు చేయండి, సంపాదించండి, కానీ కుటుంబాన్ని మాత్రం నిర్లక్ష్యం చెయ్యకండి. కుటుంబం అంటే తల్లిదండ్రులే కాదు, భాగస్వామి, పిల్లలు కూడా. మీరు ఎంత సంపాదించినా మీకోసం, మీ పిల్లల కోసమే కదా. మీరు మీ భాగస్వామితో, పిల్లలతో ఆనందంగా ఉండటానికి కావలసినంత సంపాదించండి చాలు. తరతరాలకు సంపాదించటం కోసం ఇప్పటి మీ సంతోషాలను, జీవితాలను పణంగా పెట్టకండి.
యంత్రాల్లా కాకుండా మనుషుల్లా మీ మనసుకు తగినట్లుగా బ్రతకండి, అంతే. మరొక్క మాట, మీ పుట్టినరోజు సంబరాలు మీకు మాత్రమే సొంతం కాదు, మీ జన్మకు కారణమైన అమ్మా నాన్నలు కూడా ఉన్నారని మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను అని వినయంగా చెప్పింది. కంపెనీ ఉద్యోగులు, చైర్మన్, డైరెక్టర్ల కరతాళ ధ్వనులతో హాలంతా మారుమ్రోగిపోయింది. భర్త పిల్లలతో కలిసి సంతోషంగా ఇంటికి బయలుదేరింది సౌదామిని. ఇప్పుడు ఆమెకు ప్రపంచాన్ని జయించినంత సంతోషంగా ఉంది. కారులో కూడా మనవళ్ళు మనవరాళ్లతో తెగ కబుర్లు చెప్పసాగింది. వాళ్ల కబుర్లు వింటూ చిన్నపిల్లలా మారిపోయింది. తన కూతురు కొడుకు కలిసి చేసిన ఈ కార్యక్రమంలో తన వంతు బాధ్యతను పూర్తి చేశానన్న తృప్తితో ఆ మనోహరమైన దృశ్యాన్ని అశోక్ చూస్తూ ఉండిపోయాడు. ఇంటికి రాగానే అందరూ హాల్లో చేరారు. వాళ్లకు భోజనం ఏర్పాట్లు చేయడానికి వంటింట్లోకి వెళ్ళబోతున్న సౌదామిని బలవంతంగా హాల్లోనే కూర్చోబెట్టారు. అంతలోనే హోటల్ నుండి ఆర్డర్ చేసిన భోజనం వచ్చేసింది. సౌదామిని భర్తను, పిల్లలను, వాళ్ల పిల్లలను చూసుకుంటూ పట్టరాని ఆనందంతో పొంగిపోయింది. వాళ్ళు రావడం ఒక ఎత్తైతే తను కన్నరోజు అంటూ అంత గొప్ప గౌరవాన్ని ఇవ్వడం గురించి తలుచుకొని ఇంకా ఆశ్చర్యంగానే ఉంది. తమ పిల్లలతో పాటు అమ్మకు అటూ ఇటూ కూర్చున్న భావన, అన్వేష్ కలిసి తాము నెల రోజుల నుండి ప్లాన్ చేసిన ఈ కార్యక్రమం గురించి తల్లికి వివరించసాగారు. వాళ్లకు తోడుగా నిలిచిన కోడలు, అల్లుడు అశోక్ దూరం నుండే వాళ్ళను చూసి నవ్వుకున్నారు. వాళ్ల మాటలు ఎంతకీ ఆగడం లేదు. సౌదా, ఇదిగో నా తరపున నీకో చిన్న బహుమతి, నీకు చాలా ఇష్టమైనదే అని నాకు తెలుసు అంటూ అశోక్ ఒక కవర్ ఆమె చేతిలో పెట్టాడు. అయ్యో, ఇప్పుడు మీరు కూడా బహుమతి ఇవ్వాలా? పిల్లలకు తోడుగా ఉండి ఇదంతా చేయించారు, చాలదు. ఏముంది ఈ కవర్లో అంటూ కవర్ తెరిచింది. పిల్లలందరూ కూడా ఆ కవర్లో ఏముందా అని ఆసక్తిగా చూశారు. సౌదామిని పేరు మీద ఎంఫిల్ అప్లికేషన్ ఫామ్ పూర్తిగా నింపి కావలసిన సర్టిఫికెట్లు జతచేసి ఉన్న కాగితాలు అవి. సంతకం పెట్టి సబ్మిట్ చేస్తే చాలు.
అది చూసి పిల్లలంతా సంతోషంగా చప్పట్లు కొట్టారు. ఆ నవ్వులు కేరింతలు సౌదామిని మొహంలో కూడా ప్రస్ఫుటంగా కనిపించాయి. ఇదండి నన్ను కన్నరోజు అనేటువంటి ఈ కథ. కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన. మరి ఈ కథ రచయిత ఎవరో కానీ వారి పేరు తెలియదు. అలాంటి ఈ కథ రచయిత ఆయన మనస్సును ఈ సమకాలీన కథా సందేశం అంశంగా నన్ను కన్నరోజు అంటూ అందజేసినటువంటి ఈ కథ వాట్సప్ షేర్డ్ మ్యాటర్గా లభ్యమైన మీదట ఆ కథా రచయితకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.